అనవరతౌవ్రతాయాస ఖేదమున అతి కృశంబగుచున్న అంగంబునందు తనరి ఏర్పడసిరల్ తద్దయు ముదిమి దలవడంకుచునుండు తన పితృవరుల ఘనముగా ఊర్ధ్వావిగమనుల చేయ కడగి వివాహంబుగా జరత్కారుడు అనగుండు తన కోర్కికనురూపయైన అట్టి కన్యకగానడయ్య మర్త్యమున. జరత్కారుండు వివాహాపేక్షన్ ప్రతీక్షించుచున్నా వాసుకియున్ తన చారుల వలన అంతయు నిరింగి నిజ సహోదరి అయిన జరత్కారుందోడ్కొని జరత్కారు మహాముని పాలికింబోయి ఇట్లనియే. ధన్యం వయ్య భవత్కులంబు అతి కృతార్థం వయ్య అస్మత్కులంబు అన్యోన్యానుగుణాభిధానముల చిత్తానందముందన్ వివేకన్యాయాన్విత భూసురోత్తమ జరత్కారు జగన్మాన్య ఇక్కన్యాభిక్ష పరిగ్రహింపుము జరత్కారున్ మదీయానుజన్ అని విని ఒడంబడి జరత్కారుండు సనామయగుటం చేసి అక్కన్యకను వివాహంబై ప్రథమ సమాగమంబునం తన ధర్మపత్నికి సమయంబు చేసే. నాకు నీవు ఎన్నండేని అవమానంబుదలంచితి నాడ నిన్నున్ బాసిపోవుదునని నాటంగోలే వాలుపై నడచునట్ల బాలిక నడునడ నడుంగి భయమున నియమాభీలుడగు పతికి పవళుల్ రేలును ఏమరక పరిచరించుచునుండెన్. అనవరత భక్తి బాయక తన పతికిన్ ప్రియము చేసి తద్దయు గర్భం వనురక్తి దాల్చి ఒప్పెను దినకర గర్భయగు పూర్వదిక్సతి వోలెన్. అక్కోమలి ఒక్కనాడు తన కురువు తలయంపిగా కృష్ణాజినాస్తరణంబున నిజనాథుండు నిద్రితుండై ఉన్న అవసరంబున ఆదిత్యుండు అస్తగిరి శిఖరాసన్నుండగుటయు సంధ్యా సమయోచిత క్రియలు నిర్వర్తింప తదాశ్రమవాసులైన మునులు గడంగుటంజూచి ఆత్మగతంబున సంజలందొనరించు సద్విదుల్ గడచిన ధర్మలోపంబగు తడయకేల బోధింపవైతని భూసుర ప్రవరుండు పదరునో బోధింపబడి అవజ్ఞ తగునే నాకిట్లు నిద్రాభంగమునరింపనని అల్గునో దీని కల్గనేని అలుకనే బడుదుగాక అగునే ధర్మక్రియాలోపంబు హృదయంబులో సహింపన్ అని వినిశ్చిత వినిశ్చితాత్మయై నిజపతి ప్రబోధించే మునియు నిద్రదేరి అలిగి ఏల నిద్ర చెరచితీవు నావుడు జరత్కారు విట్టులనియే కరము వెరచి. ఇనుడస్తమింపబోయిన అనగా బోధింపవలసే అనవుడు నా మేల్కనునంతకు ఉండక ఇనుడు ఒనరగ అత్తాద్రికేగనోడడే చెప్పుమా. నీవు నాకు అవమానంబు తలంచితివి, నీ యొద్ద నుండనొల్ల తొల్లి నీకు నా చేసిన సమయంబునిట్టిదా. నీ గర్భంబున ఉన్నవాడు సూర్యానల సమప్రభుండైన పుత్రుండు ఉభయ కుల దుఃఖోద్ధరణ సమర్థుండు సుమ్ము. నీవు వగవక నీ అగ్రజునొద్ద ఉండుమని జగత్కారువు నూరార్చి జరత్కారుండు తపోవనంబున కుందనియే. ఎట జరత్కారువును తన అగ్రజుండైన వాసుకి యొద్దకు వచ్చి తద్వృత్తాంతం పంతయు ఎరింగించి ఉండునంత. ఆపూర్ణతేజుడపగత పాపుడు అపాకృత భవానుబంధుడు నిజమాతా పితృపక్ష ప్రబల భయావహుడు భయాపహుడు ఆస్తికుడు ఉదితుడై పెరిగే ప్రభన్. శవనుసుతుడైన ప్రమతితో చదివే సకల వేద వేదాంగములు నిజ విమల బుద్ధి నిరిగే సకల శాస్త్రంబుల ఎల్ల అందు అధిక సాత్వికుడు ఆస్తికుడనగా జనులు. అడ జనమేజయుండును తక్షక విషానలంబునందు తన జనకు పంచత్వంబు ఉదంకు వలన ఎరింగి మంత్రులంజూచి ఇది ఏమి నిమిత్తంబు దీని సవిస్తరంబుగా చెప్పుండనిన మంత్రులు ఇట్లనిరి.
అభిమన్యునకు విరాటాత్మజయైన ఉత్తరకును పుట్టిన ధర్మమూర్తి కౌరవాన్వయ పరిక్షయముననుదయించి ప్రధ పరీక్షితుడు నా వరగువాడు ధర్మార్థ కామముల్ తప్పక సలుపుచు పూని భూప్రజనెల్ల పుణ్యచరితన్ అనఘుడై రక్షించి అరువది ఏడులు రాజ్యంబు చేసిన రాజవృషభుడు అధిక ధర్మమార్గుడైన నీ ఎట్టి సత్పుత్రుబడసి ఉన్న పుణ్యుడు అన్యనాథ మకుట మణిగణ ప్రభా రంజిత పాద పంకజుండు భరత నిభుడు. ఓ భవత్ప్రపితామహుండైన పాండురాజునుంబోలే మృగయాసక్తుండై ఒక్కనాడు మహాగహనంబుల పెక్కు మృగంబుల ఎగచి చంపి తన చేతని ఎటువడి పారిన మృగంబు వెంటందగిలి మహాధనుర్ధరుండై యజ్ఞ మృగంబు పిరుందన్ పర పరచు రుద్రుండునుంబోలే. అమిత్రమదభేది యొక్కరుడ అమృగాన్వేషణ భ్రమాకులిత చిత్తుడై తగిలి పారుచున్ ముందటన్ శమీకుడను వానినొక్క ముని సత్తమున్ సంతత క్షమాదమ సమన్వితున్గనియే కాననాంతంబునన్. కని మునీంద్ర, నా చేతని ఎటువడి మృగంబు అమ్ముతోన ఇటవచ్చే, అది ఎక్కడంబారే నీవెరుంగుదేని చెప్పుము అనినా అమ్ముని మౌనవ్రతుండుగావున పలుకకున్నన్ కినిసి తత్సమీపంబున అపగత ప్రాణం భయపడియున్న పామున్ తన వింటి కొప్పుననెత్తి అమ్ముని అరుతన్ తగులవైచి క్రమ్మరి హస్తిపురంబునకు వచ్చి ఉన్నంత. ఆ శమీకు పుత్రుడంబుజ సంభవు గురిచి భక్తితోడ ఘోర తపము చేయుచున్న సుప్రసిద్ధుండు శృంగియన్వాడు శృంగి సముడు అవంద్యకోపి. తన జనకునరుత పవనాశన శవముదగిల్చి రాజసమున పరీక్షిజ్జన పాలు చనుట కృషుడను మునివలన నెరింగి కోపమూర్ఛాన్వితుడై.
శాపజలంబులెత్తుకుని విజనంబైన విపిన స్థానంబున విజితేంద్రియుండై మొదవుల తన్నులు వత్సంబులు గుడుచునప్పుడు ఉద్గతంబగు పయఃఫేనంబ తనకాహారంబుగా మౌనవ్రతంబునం తపంబు చేయుచున్న మహావృద్ధు మదీయ జనకుని అవమానించిన పరీక్షితుండు నేడు మొదలుగా సప్త దివసంబులలోన తక్షక విషాగ్నిదగ్ధుండై యమసదనంబున కరిగెడుమని శాపం బిచ్చి తండ్రి పాలికింజని. ఉరగ కళేబరమంతాంతరమున పడివ్రేలుచునికి తలపక అచల స్థిరుడై పరమధ్యానావరతేంద్రియ వృత్తి ఉన్న వాని శమీకున్. కని అయ్యురగ కళేబరంబు పారవైచి తక్షణంబ ప్రబుద్ధనయనుండైన తండ్రికి అభివాదనంబు చేసి బాష్పపూరితనయనుండై శృంగి పరీక్షితునుద్దేశించి తన చేసిన శాపస్థితి చెప్పినా విని శమీకుండు కరంబు అడలి ఇట్లనియే. క్రోధమ తపముంజరుచును క్రోధమ అణిమాదులైన గుణముల బాపున్ క్రోధమ ధర్మక్రియలకు బాధయగున్ క్రోధిగా తపస్వికి తన్నే. క్షమలేని తపసి తపమును ప్రమత్తు సంపదయు ధర్మబాహ్య ప్రభురాజ్యము భిన్న కుంభమున తోయములట్టుల అధ్రువంబులగు ఇవి ఎల్లన్. క్షమ విడిచి నీవు దృష్టాదృష్ట విరుద్ధంబైన క్రోధంబు చేకొని సకల క్షమారక్షకుండైన పరీక్షితునకున్ పరీక్షింపక శాపంబిచ్చి చెట్ట చేసితివి. రాజరక్షితులైగాదే మహామునులు అతి ఘోర తపంబు చేయుచు వేద విహిత ధర్మంబులు నడుపుచు మహాశక్తిమంతులై ఉన్నవారు. అట్టి రాజులకు అపకారంబు చేయునంతకంటే మిక్కిలి పాతకంబు వండెద్ది. మరియు భరతకుల పవిత్రుండైన పరీక్షితు రాజసామాన్యంగా వగచితే క్షత్రియ వంశులై ధరణిగా వగబుట్టిన వారు.
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులనగాగల నాలుగు జాతులన్ స్వచారిత్రముదప్పకుండగ పరీక్షితు కాచిన ఎట్లు రామమాంధాత్ర రఘుక్షితీశులు ముదంబునగాచిరే ఏ యుగంబులం. అతండు మృగయా వ్యసనంబున అపరిమిత క్షుత్ పిపాస పరిశ్రాంతుండయి ఎరుంగక నాకవజ్ఞ చేసే. నేనును దాని సహించితి అమ్మాత్మనకు నీ ఇచ్చిన శాపంబు గ్రమ్మరింపనేర్తేని లగ్గగును అనిన శృంగి ఇట్లనియే. అలుకమెయి మున్న పలికితి అలుకని నా పలుకు తీక్ష్ణమై ఇంతకు ఉజ్వల దహనాకృతి తక్షకు దలరగ ప్రేరేపక ఏల తానెడనుడుగున్. ఆ వచనంబు అమోఘంబు అనిన శమీకుండు శోకాకులిత చిత్తుండై తన శిష్యున్ గౌరముకుందను వానిని పిలిచి దీనినంతయు పరీక్షితుని గరింగించి తక్షకు వలని భయంబు తలుంగునట్టి ఉపాయంబు చేసి బొమ్మని చెప్పి రమ్ము అనిన వాడు అప్పుడ పరీక్షితు పాలికింజనీట్లనియే. అడవిలోనే కాంతమతి ఘోర తపమ్మై ఉన్న మా గురులపై ఉరగశవము వైచుట విని అల్గి వారి తనూజుండు శృంగియన్వాడు కార్చిచ్చునట్టి శాపంబు నీకిచ్చే సప్తాహములలోన ఆ పరీక్షితుడు నా అలుకజేసి తక్షక విషమున దగ్ధుడయ్యడుమని దానికి గురులు సంతాపమంది భూతలేశ నన్ను పుట్టించిరిప్పుడు తద్భయంబులెల్ల తలుగునట్టి మంత్రతంత్ర విధులమర్చి ఏమరగుండునది నిరంతరంబుననియు గరప అని చెప్పి గౌరముగుండు అరిగినన్ పరీక్షితుండు పరిక్షీణ హృదయుండై తన చేసిన వ్యతిక్రమంబునకు సంతాపించి శమీకునుపశమంబునకు మెచ్చి శృంగి శాపంబునకు వెరచి మంత్రివర్గంబుతో విచారించి ఆత్మరక్షయందు అప్రమాదుండై సకలోర్వీషుడు అతి ప్రయత్నపరుడై సర్వక్రియాదక్ష తక్షక కోటుల్ పనిసేయగా కనతరైక స్తంభహర్మ్యంబు తక్షక భీతిన్ రచయింప దృఢరక్షం దానిలో నుండే పాయక రాత్రిందివ జాగరూక హితభృత్యామాత్యవర్గంబుతో. మరియు విషోపసంహారంబులయి మహావీర్యవంతంబులైన మంత్రతంత్రంబులు కలిగి ఆజ్ఞా సిద్ధులైన విషవైద్యులను వద్ద పెట్టుకుని పరీక్షితుండు ఉండునంత అడతక్షకుండు విప్రవచన ప్రచోదితుండయి పరీక్షితునొద్దకు ఎవ్విధంబున పోవనగునో అని చింతించుచుండే అట తొల్లి.